Hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండని కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో ఇలా జరిగింది, అంటే డైలీ వర్క్. ఏంటి మా ఏం ఏం కూర చేస్తా ఈరోజు?
ఏముంది? ఏం కూరగాయలు
నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నా.
వచ్చావా నువ్వు?
మొన్న చామదుంపలు తెచ్చా, దొండకాయలు చామదుంపలు తెచ్చా, బంగాళదుంపలు.
బంగాళదుంపలు చామదుంపలు ఏవి చేయొచ్చు. ఏం చేస్తున్నావా నువ్వు?
Taking the video.
Video చెప్తున్నావా? కూరంది బంగాళదుంప తింటావా?
ఏం చేస్తున్నా?
ఇదిగో ఇదిగో.
పొటాటో పొటాటో కైమా చేస్తే ఇలా వచ్చింది. ఈరోజు పొటాటో కర్రీ అండి. సో ఈరోజు అయితే బంగాళదుంప కర్రీ అనమాట.
మీకు రాగి జావ.
Butterfly butterfly where are you going? Butterfly butterfly where are you?
పిల్ల పాట పాడుతుంది. ఏది చూసి పాడు.
Dancing dance dancing dance.
ఏది ఏ పాడు, ఏ చెప్పా పాడు.
వద్దులే, ఆ కమ్మం కొంత కావాలా? Butterfly butterfly where are you going? Dancing dance dancing dance.
బంగాళదుంపలా ఉడికించేటప్పుడు ఉప్పేస్తారా? నాకు నాకు గుర్తులేదు, మర్చిపోయా. బంగాళదుంపలు ఉప్పు నువ్వు వెయ్యి ఎర్రటిగా.
అవును మరి చిక్కుడుకాయలు శనక్కాయల్లో ఉప్పేస్తారు, ఇంకా ఎట్లా వేస్తారు ఏమో తెలియదు. మరి బంగాళదుంపలు ఎందుకు ఉప్పేసుకోరమా?
బంగాళదుంపలు వెయ్యి ఎర్రటిగా. నేను ఎందుకు ఇంత ఏడ చూడలేదు, ఎక్కడ వేయలేదు, నేను వేయలేదు.
ట్రై చేయనా?
కరెక్ట్ ట్రై చేయి నువ్వు.
ట్రై చేయమంటా నన్ను?
ఉప్పు కాసే కూర్చుని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బంగాళదుంప కూర చేసుకునే పద్ధతి అండి. ఉడికించుకుని మసాలా వేసుకుంటారు కదా, సో బంగాళదుంప కర్రీని ఇలా చేసుకుంటున్నాం. చాలా టైప్స్ ఉంటాయి కదా. నేను ఈ రోజు ఈ టైప్లో మమ్మీని చేయమన్నాను. సో అమ్మ చేస్తుంది. బంగాళదుంపలు ఉడికిచ్చేసి ఆ తర్వాత వాటిని కోసి ఉల్లిపాయలు కోసేసి మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఉప్పు కారం వేసేసి తింటనే ఉంటుందండి. ఎమ్మి ఎమ్మి బంగాళదుంప రెడీ అయిపోయిందండి. అప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి. ప్రిపేర్ ఫర్ రోట్లో, రోట్లో ప్రిపేర్ చేస్తున్నా, దంచుతున్నా, దంచడింగ్ ప్రోగ్రామే.
చాలా.
నలిగిపోయింది, కొంచెం నలగాలి ఇంకా. అమ్మా
అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కూర సరిపోనంత సరిపోతే ఇప్పుడు ఎక్కువ పట్టింది కారం. కొత్త కారం కదా, అందుకే ఉంది. వేడి వేడి వరాటి
మమ్మీ మమ్మీ గారు అయిపోయింది నా బంగాళదుంప కర్రీ.
బంగాళదుంప కూర, వేడి వేడి అన్నం, గడ్డి.
అబ్బా ఫేవరెట్ కర్రీ ఇంత వేసుకుని వెళ్తున్నాడు. ఈరోజు బంగాళదుంప కర్రీ కదా, ఇక్కడ దాకా వచ్చాను అంట. చూసేకి అగ్గిరవ్వ మాదిరి
అమ్మాయి క్యారేజీ క్యారేజ్ బాక్స్ పెట్టుకుందాం, అన్నీ ఉదండాన్ని ఎత్తుకెళ్ళిద్ది.
సూపర్ అంటే సూపర్గా ఉంది. మళ్ళీ కాలే కర్రీ బాక్స్ ఒకటి, అన్నం బాక్స్ ఒకటి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.